హాయ్ అండి, welcome back to Akki Simple Vlogs. ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ ఇయర్ మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉగాది కదా, మా ఇంట్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూపిస్తాను. ఫస్ట్ అందరు ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. మా మామయ్య ఏమో చేస్తున్నారండి, చూద్దాం. ఏం చేస్తున్నారు మామయ్య?
భక్షాల కోసం బెల్లం కట్టారు.
బెల్లం కట్ చేస్తున్నారు. వావ్, ఇదేంటిది?
ఈ పచ్చడకు వేప పువ్వు.
ఓ, పచ్చడికి వేప సూపర్.
మామిడి ముక్కలు పచ్చడి కోసం.
ఓకే, హ్యాపీ ఉగాది మామయ్య.
Thank you, same to you.
బాగున్నాయి కదా కాయలు ఇవి?
ఫ్రెష్గా.
ఫ్రెష్ ఉన్నాయి. అత్తయ్య ఏమో చేస్తున్నారు, భక్షాలక.
బచ్చాలకు మసాలకు.
ఓకే, ఏమండి భక్షాలకంటారా? ఒకసారి చూద్దాం. ఉడికిందా?
ఇంకొంచెం 10 నిమిషాలు అయితే
పప్పు ఉడుకుతుందా కొంచెం? కొద్ది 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 పలికే ఉంది మరి.
పలుకుండాలి ఉడికిందా? కొంచెం ఒక ఆవగింజంత ఉంటే
ఆ,
పలుకునే Half KG.
పప్పు ఎంత అత్తయ్య ఇది? Half KG పప్పు. బెల్లం ఎంత వేస్తారు?
చూద్దాం, అర కేజీ అయితే తీసి పెట్టుకున్నాం. మనము స్వీట్ని బట్టి తినడం బట్టి.
ఓకే, మా వారు ఏమో చేస్తున్నారు అక్కడ. ఏం చేస్తున్నారండి?
మామిడాకులు కడుతున్నాను.
మామిడాకు విహాన్తో కట్టిస్తున్నావు విహాన్.
విహాన్ పెడతా అంటే నేర్పిస్తున్నాను.
ఓహో, సూపర్ నానా.
ఇలా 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 నాన్న, ఇలా ఇలా ఒక్క నిమిషం.
హ్యాపీ ఉగాది
హ్యాపీ ఉగాది.
కన్నా, హ్యాపీ ఉగాది.
ఇంకా ఇక్కడ పెట్టు.
జున్ను ఏం చేస్తున్నావు? అయ్యో,
ఏం స్పెషల్ ఈరోజు?
ఈరోజా ఇదిగో పన్నీర్ కర్రీ, ఫ్రెష్ పన్నీర్, మామిడికాయ పప్పు.
అయిపోయిందా పప్పు?
పప్పు అయింది, ఇప్పుడే విజిల్ బంద్ చేశాను, పప్పు అవుతుంది. అత్త ఏమో చేస్తున్నారు.
మమ్మీ మన ఫేవరెట్ భక్షాలు చేస్తున్నట్టుంది కదా.
ఇదిగోండి పన్నీర్ కర్రీ అవుతుంది. పన్నీర్ బటర్ మసాలా ఈరోజు. పన్నీర్ బటర్ మసాలా, మామిడికాయ పప్పు సూపర్ ఉంటుంది. ఇంకా వంటంతా అయిపోయాక నేను ఉగాది పచ్చడి చేద్దాం అనేసి కుండంతా క్లీన్ చేసుకొని మంచిగా పసుపు రాసి అలంకరించుకొని కంకణం అయితే కట్టేస్తున్నాను. ఈ లోపు మా చిన్నోడు వచ్చేసి వాడు కూడా బొట్టు పెడతా అని చెప్పేసి మొత్తం పూసుకున్నాడు. ఇంకా.
సర్లే నన్ను చేయనివ్వట్లేడు అని చెప్పేసి మా మామయ్య ఇంకా తను చేస్తా అని చెప్పి కూర్చున్నారు. మేము ముందే చింతపండు అయితే నానబెట్టుకున్నాం అనమాట. దాన్నంతా బాగా పిసికి గుజ్జు తీసేసి కుండలో వేసేసారు. ఆ తర్వాత షడ్ రుచులు ఉంటాయి కదండి, తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు ఇవన్నీ వేసి మంచిగా బాగా కలిపేశారనమాట. లోపు ఇంకా మా అత్తయ్య భక్షాలకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా చేసేస్తున్నారనమాట. అంటే పూర్ణం అయితే చేసేసారు, పిండి ముద్ద అంతా చేసి పక్కన పెట్టారనమాట. ఇంకా నేను అవన్నీ ఒక్కొక్కటి ముద్ద తీసుకొని ఇంకా పాలిథిన్ పేపర్ ఉంటది కదండి, దాని మీద కొంచెం నెయ్యి అన్న ఆయిల్ అన్న రాసి భక్షాల్లాగా మంచిగా పైనుంచి ఇంకొక పేపర్ వేసేసి ప్రెస్ చేశాను అనమాట. మంచిగా వచ్చేసాయి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, మోస్ట్లీ అందరికి తెలిసి ఉంటుంది, బట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇంకా భక్షాలన్నీ చేసేస్తున్నాను ఒక్కొక్కటిగా. ఇవి ఏంటంటే నెయ్యితో కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కానీ నూనెతోనైనా కాల్చుకోవచ్చు, బట్ నెయ్యి వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి భక్షాలన్నిటిని లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. అట్లయితేనే లోపల పూర్ణం ఉంటది కదా, మంచిగా ఉడుకుతుంది అనమాట. కొంచెం అట్లీస్ట్ మీడియం అన్నా పెట్టొచ్చు, హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దు. మీకు వీడియో చూపిద్దామని చెప్పేసి ఒక భక్షం అయితే చూపించాను. అది వేడిగా ఉంది కదా, నాకు చేయి కాలింది అసలు. ఇంకా ఫైనల్ గా భక్షాలన్నీ అయితే అయిపోయాయి. ఇంకా ఈరోజు లంచ్ కోసం అయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా, పన్నీర్ బటర్ మసాలా ఇంకా మామిడికాయ పప్పు అనమాట. మా ఇంట్లో పన్నీర్ మేము వీక్లీ వన్స్ అన్న తింటామండి. మా ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అందరం చాలా ఇష్టంగా తింటామండి. అండ్ ఈ ఉగాదికి తెలిసిందే కదా, మామిడికాయ పప్పు కంపల్సరీ. నేను ఈ భక్షాలు చేసేలోపు మా అత్తయ్య ఈ లోపు దేవుళ్ళన్నిటిని మంచిగా అలంకరించుకొని దీపారాధన అయితే చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతి ఉగాదికి మా ఇంట్లో జంజనం చేంజ్ చేసుకుంటారనమాట. అంటే పాత జంజనం తీసేసి కొత్త జంజనం వేసుకుంటారు. అది ఉగాదికి మాత్రం కంపల్సరీ వేసుకుంటాం అనమాట. అలా మధ్యలో ఏదన్నా సత్యనారాయణ స్వామి వ్రతం అలా వేరే అకేషన్స్ వస్తే మాత్రం మళ్ళీ అప్పుడు చేంజ్ చేసుకుంటారు. బట్ ఈ ఫెస్టివల్ కి మాత్రం కంపల్సరీ జంజనం వేసుకుంటారనమాట. జంజనం వేసుకున్న తర్వాత ఇంకా గాయత్రి మంత్రం అనేది కంపల్సరీ అండి. జంజనం వేసుకొని గాయత్రి మంత్రం చదువుకుంటారు. ఆ తర్వాత మేమందరం కూడా కంకణాలు కట్టుకున్నాము. తర్వాత ఇంకా అత్తయ్య అయితే పూజ చేసేసారు, హారతి ఇచ్చేసారు. అందరం వచ్చి హారతి అయితే తీసేసుకున్నాము. పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా సరదాగా అందరం బయట కూర్చున్నాం. అలా హాల్లో కూర్చొని అందరం విష్ చేసుకున్నాము. తర్వాత మా మామయ్య ఇంకా దేవుని దగ్గర పెట్టిన పంచాంగం ఉంది కదండి, అది తీసుకొచ్చి మా ఇంట్లో అందరివి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏంటి అని అందరివి చదువుతారనమాట. ఇంకా ఆ తర్వాత మా అత్తయ్య అయితే అందరి కోసం అని చెప్పేసి ఉగాది పచ్చడి తీసుకొచ్చేసారండి. విహాన్ అయితే దానికోసమే వెయిట్ చేస్తున్నాడు మార్నింగ్ నుంచి. వాడికి ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం, భక్షాలంటే కూడా చాలా చాలా ఇష్టం అన్నమాట. మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాడు, మమ్మీ ఉగాది పచ్చడి ఎప్పుడు, భక్షాలు ఎప్పుడు అని చెప్పేసి.
ఇంకా మా అత్తయ్య అయితే అందరికి తీసుకొచ్చి ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఉగాది పచ్చడి. అదేంటో కానీ ఎవ్రీ ఇయర్ చాలా చాలా టేస్టీగా వస్తుంటది. వేసేది సేమ్ ఇంగ్రీడియంట్స్ అయినా కానీ అదేంటో కానీ ఎవ్రీ ఇయర్ ఇంకా టేస్ట్ ఎక్కువ అనిపిస్తుంటది అనమాట. ఓకే, ఆ తర్వాత భక్షాలు అయితే అందరం తినేసాము. అలాగే ఇంకా లంచ్ కూడా చేసేసాం అనమాట. ఇంకా తర్వాత కాసేపు టీవీ చూసేసి రిలాక్స్ అయ్యాము. ఇదండి ఈ ఇయర్ మా ఇంట్లో మేము చేసుకున్న ఉగాది సెలబ్రేషన్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.